ఫిరాయింపు ఎమ్మెల్యేలపై దాఖలు చేసిన అనర్హత పిటిషన్ల వ్యవహారంలో పోరాటం బలంగా చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. ఇప్పటికే సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించిన పార్టీ వీలైనంత త్వరగా నిర్ణయం వచ్చేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఢిల్లీ వెళ్లిన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ న్యాయవాదులతో ఈ అంశంపై ప్రత్యేకంగా చర్చించారు. అటు ఫిరాయింపుదారులపై విప్ అస్త్రాన్ని వాడేందుకు గులాబీ పార్టీ సిద్దమవుతోంది.
పార్టీ తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరిన శాసనసభ్యుల వ్యవహారంలో దూకుడుగా వెళ్లేందుకు భారత రాష్ట్ర సమితి సిద్దమైంది. పార్టీని వీడిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ వద్ద గతంలోనే పిటిషన్లు దాఖలు చేసింది. తమ పిటిషన్లపై చర్యలు తీసుకోవడం లేదని మొదట హైకోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ ఆ తర్వాత సుప్రీంకోర్టు గడప తొక్కింది. హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టులో పార్టీ తరపున వాదనలు వినిపించేందుకు సీనియర్ న్యాయవాదుల సేవల్ని ఉపయోగించుకుంటోంది. గతంలో మణిపూర్, మహారాష్ట్రలో అనర్హతా పిటిషన్ల వ్యవహారంలో వాదనలు వినిపించిన ప్రముఖ సీనియర్ న్యాయవాది ఆర్యామ సుందరం బీఆర్ఎస్ తరపున వాదనలు వినిపిస్తున్నారు. అనర్హతా పిటిషన్ల వ్యవహారంలో తగిన చర్యలు తీసుకునేందుకు ఇంకా ఎంత సమయం పడుతుందని ఇటీవల దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఆ తర్వాత మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్ను కూడా వారి పిటిషన్తో జతచేసి వింటామని సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. ఈ నెల పదో తేదీన అనర్హతా పిటిషన్ల వ్యవహారం మరోమారు సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు శాసనసభ కార్యదర్శి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హతా పిటిషన్లపై వివరణ ఇవ్వాలని సదరు ఎమ్మెల్యేలకు తెలిపారు. వివరణ ఇచ్చేందుకు తమకు కొంత సమయం కావాలని వారు కోరినట్లు సమాచారం. ఈ నెల పదో తేదీన విచారణ జరగనున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఈ వ్యవహారంపై దృష్టి సారించింది. ఢిల్లీ వెళ్లిన అధ్యక్షుడు కేటీఆర్ సహా పార్టీ నేతలు న్యాయవాదులతో ఈ అంశంపై సమాలోచనలు జరిపారు. గతంలో సుప్రీంకోర్టు తీర్పులు స్పష్టంగా ఉన్నాయని, ఖచ్చితంగా ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ వర్గాలు విశ్వాసంగా ఉన్నాయి. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలపై వేటు పడాలని, ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఢిల్లీలో కేటీఆర్ వ్యాఖ్యానించారు.
ఈ పది మంది శాసనసభ్యులు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ మారి కాంగ్రెస్లో చేరినారో వారి అనర్హత విషయంలో కూడా సుప్రీంకోర్టు మొన్ననే నోటీసులు ఇచ్చిన విషయం మీకు తెలుసు. ఆ విషయంలో కూడా ఇప్పుడు మా పార్టీ యొక్క నాయకుల బృందం మా న్యాయవాదులను కూడా కలుస్తున్నాము. దీన్ని ఇంకా స్పీడప్ చేయడానికి ఏం మార్గాలు ఉన్నాయి, ఏ రకంగా ఈ పార్టీ మారిన వారి మీద వేటు పడాలి, ఉప ఎన్నికలు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విషయంలో కూడా తప్పకుండా పార్టీ పరంగా కూడా ఫాలో అప్ చేస్తాము.
ఫిరాయింపుదారులపై విప్ అస్త్రాన్ని ప్రయోగించేందుకు బీఆర్ఎస్ సిద్దమవుతోంది. అందులో భాగంగా పార్టీ తరపున ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ను శాసనసభలో, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ను మండలిలో విప్లుగా నియమించారు.